శ్రీకృష్ణకృత దత్తోపనిషత్తులు నాలుగవ అధ్యాయము. ధర్మోపనిషత్ ప్రథమానువాకః. ధర్మో యమో గౌరనఘ శుభ్ర యమ ఇంద్రియస్య ధర్మః స్వభావో ధర్మాధిపతేర్గుణ దేవాస్త్రిమూర్తయోపి. యమధర్మరాజే శ్రీ దత్తప్రభువు వెంటనున్న గోవు. ఈ గోవులో పాపము ఉండదు. కావున శుభ్రముగా స్వచ్ఛముగా తెల్లగానున్నది. యమము అనగా ఇంద్రియ నిగ్రహము, అదే ధర్మము, అదే యమధర్మరాజు. ఇంద్రియ నిగ్రహమున్నచో పాపము చేయరు, పాపమును చేయకున్నచో అనఘాతత్వము. అప్పుడు స్వచ్ఛముగా ఉండుటయే గోవు యొక్క స్వరూపము. ఇట్టి ఈ యమధర్మరాజు శ్రీ దత్తప్రభువు యొక్క న్యాయాధిపతి స్వభావము అనగా జీవుల పాప పుణ్య ఫలములను విచారించి భగవానుడు ఫలములనిచ్చు న్యాయపీఠాధిపతిగా నుండునప్పుడు ఆయనకున్న నిష్పక్షపాత గుణమే యమధర్మరాజు. ఇట్లు సర్వదేవతలను శ్రీ దత్తప్రభువు యొక్క స్వభావములైన గుణములే. త్రిమూర్తులు సైతము దత్తభగవానుని గుణములే. సృష్టించు గుణమే బ్రహ్మ, పాలించు గుణమే విష్ణువు, సంహరించు గుణము రుద్రుడు. జగత్తును సృష్టించు, పాలించు, సంహరించు ఈ మూడు గుణములే దత్తస్వామి యొక్క ప్రధాన ధర్మములు. కావున దేవతలలో త్రిమూర్తులు ప్రధానులయ్యున్నారు. జగదేవ ధర్మ ఊహ సత్యవతి స్వతంత్రో నియతో మార్కండేయే భావక్రీడా సర్వం స్త్రీ పశు పశ్చాదవతి తం భైరవశ్చ. ఈ జగత్తు అంతా ధర్మమే, అనగా దత్తప్రభువు యొక్క గుణమే, అనగా భావరూపమైన ఊహయే. యమధర్మరాజు సతీ సావిత్రి చేసిన స్తోత్రమునకు పొంగిపోయి తన విధిని అతిక్రమించి సత్యవంతునికి ప్రాణమునిచ్చి తానొక స్వతంత్రుని వలె ప్రవర్తించెను. కాని మార్కండేయుడు తనను స్తుతించక ఈశ్వరుని స్తుతించుట చేత ప్రాణదానము చేయక తన విధిని నిర్వర్తించుటకు పట్టుబట్టెను.
ఇందు పక్షపాతము ప్రకటితమైనది. సావిత్రి విషయమును కూడా విధి నిర్వహణము చేసినచో మార్కండేయుని విషయమును కూడా విధి నిర్వహణమే చేయుటకు ఎట్టి అభ్యంతరము ఉండేది కాదు. ఈశ్వరాధీనుడు యముడు. దత్తబ్రహ్మము యొక్క బలమైన భావమే ఈశ్వరుడు. యముడును దత్తుని యొక్క ఒక భావమే. సర్వభావస్వరూపమైన జగత్తును అణచివేయగల అతి బలమైన భావావేశమే ఈశ్వరుడు అనగా రుద్రుడు. యముని ఈశ్వరుడు సంహరించుట ఒక భావమును మరి ఒక భావము అణచివేయుటయే. ఇట్లు అంతయును దత్తబ్రహ్మము యొక్క భావక్రీడయే. అప్పుడు పరమ కఠోర పురుషుడైన యముడు సైతము తాను గోరూపమున స్త్రీ పశువుగా మారి దత్తప్రభువు వెనుక తలవంచి నిలబడెను. పశురూపముచే తన అజ్ఞానమును, స్త్రీ రూపముచే తన అబలత్వమును సూచించుచు శరణము కోరెను. అప్పుడు పరమ కరుణామయుడగు ప్రభువు ధర్మదేవతకు అనగా యమధర్మరాజు స్త్రీ పశువైనందున దేవత అయ్యను. అట్టి ధర్మదేవతకు అభయమిచ్చి రక్షించెను. ఆ ధర్మదేవతను నాలుగు వైపుల నుండి నాలుగు వేదములు, నాలుగు శురకముల రూపములతో ప్రభువు ఆజ్ఞానుసారము కాపాడుచున్నవి. సేవక సేవకస్య త్రాత సమ్మత్యనుభవ సత్యశ్రితానాం నేచ్ఛతి జ్ఞ ఇచ్చతి చ భుంక్తే తదజ్ఞాతమాకర్షతి వేషీ పరేషాం. అప్పటి నుండి ధర్మదేవునికి ఎట్టి పరాభవము రానియకుండగా తన సేవకుడైన ధర్మదేవునికి తానే సేవకుడై ధర్మపాలుడిగా ప్రభువు మారెను. అంతేకాక ధర్మదేవునితో తాను ఒక అంగీకారమును ఏర్పరచుకొనెను. అది ఏమనగా, తన భక్తుల యొక్క కర్మఫలానుభవమును తాను ఆకర్షించుకొని అనుభవించి భక్తుల చేత ఛాయామాత్రముగా అనుభవింపచేయుటకు ధర్మదేవుడు అంగీకరించెను. అట్టి కర్మఫలముననుభవించునప్పుడు తాను దుఃఖమును పొందకుండా ఉండునట్లు తన శక్తికి సాధ్యమైనను అట్లు చేయక దుఃఖమును నిజముగానే ప్రభువు అనుభవించును.
కర్మఫలముల ననుభవించుచును శక్తిచేత కర్మఫల దుఃఖమును పొందనిచో ధర్మదేవుని మోసగించినట్లు అగును. సత్యస్వరూపుడైన ప్రభువు అట్లు ఎవరినీ వంచింపడు. ఈ రహస్యమును తెలిసిన సత్యమైన భక్తుడెవడును తన కర్మఫలములను రద్దు చేయమని ప్రభువును ప్రార్థింపడు. రద్దు చేయుట అనగా తన కర్మఫలములను ప్రభువు అనుభవించుటయే. ప్రభువు దుఃఖించుటకు ఏ సత్యభక్తుడు అంగీకరింపడు. తన కర్మఫలములను తానే అనుభవింపకోరును. ఈ కారణము వల్లనే ప్రభువు కూడా భక్తునకు తెలియకుండగా భక్తుని పాపకర్మ ఫలములననుభవించును. ఇక ఇతర వేషములందున్నప్పుడు ప్రభువు అనగా ఇతర దేవతలనుపాసించు భక్తుల విషయమున ఇతర దేవతలనుపాసించు వారి పాపకర్మ ఫలములను ఈ జన్మకు లాగి భక్తులకు ఇచ్చును. ఈ విషయమును తెలియక ఇతర దేవతల భక్తులు ఇతర దేవతలు తమ పాపకర్మలను రద్దు చేసినారనియు ఛాయామాత్రముగా పాప ఫలముననుభవించు దత్తభక్తుల పాపములు రద్దు కాలేదనియు భ్రమించుచున్నారు. ఛాయాకృచ్ఛ్రాణి శమాయతేర్లఘూని న తత్కృతాని శం భావిపూర్ణం పరేషాం భూరి రోరవీతి పరం శంచ తను ద్విధా సత్యం. దత్తప్రభువునుపాసించగానే కష్టములు వచ్చును. ఆ కష్టములు దత్తప్రభువు సృష్టించినవి కానే కావు. అవి ఉపాసకుని యొక్క కర్మఫలములే. అవి కూడా పూర్తి కర్మఫలములు కావు. ప్రభువు అనుభవించగా మిగిలిన ఛాయామాత్ర కర్మఫలములే. దీనివలన భవిష్యత్ జన్మలన్నీయును లేక ఈ జన్మలోనే భవిష్యత్ కాలమంతయును పుణ్యఫలములే మిగిలియుండుట వలన ఆనందమయములగుచున్నవి. ఇతర దేవతలనుపాసించు వారికి వెంటనే కష్టములు పోయి సుఖములు వచ్చును. అయితే ఈ సుఖములు ఉత్తర జన్మలోనివి కావున వడ్డీని కోల్పోయి అసలులో కూడా కొంత తగ్గి ముందుకు వచ్చినందున స్వల్పములైయుండును. మరియు ప్రస్తుత కష్టములు వెనుకకు నెట్టబడినందున అవి వడ్డీతో పెరిగి భవిష్యత్ జన్మలన్నీయును లేదా ఈ జన్మలోనే భవిష్యత్ కాలమంతయును దుఃఖమయములైయుండును. ఈ విధముగా ఇతర దేవతలనుపాసించు వారికి కష్టములు తొలగి సుఖములు సంప్రాప్తించుట, దత్తగురువునుపాసించు వారలకు కష్టములు కలుగుట కనబడుచున్నను అసలు సత్యము వేరుగానున్నది.